హాయ్ అండి, నేనండి మీ P Balajiని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ మేము వంగతోట పక్కనే కొంచెం ప్లేస్ ఉందని చెప్పాను కదండి నేను వీడియోలో. అదండి, ఈరోజు దీనికి టమాటా వేద్దామని ప్లాన్ అండి. దాంట్లో భాగంగా మా అన్నయ్య గారు నేను గట్లు అయితే ఎత్తుతున్నామండి. అదైతే మీకు చూపిస్తాను.
అటు అటు అటు.
ఇగోండి ఇక్కడైతే నారు పోసుకున్నాం మన జామ తోటలోనే. ఇగోండి ఇది మన జామ తోట, మీకు అందరికీ తెలుసు కదా. ఇక్కడైతే టమాటా నారు అయితే పోసుకున్నామండి. ఇంకో ఇదే అక్కడ వడాలి. చూడండి నీట్గా ఎంత ఏపిగ్గా ఉందో నారైతే, మంచి ఏపిగ్గా ఉందండి. ఇది నాటు టమాటా అండి, ప్యూర్ నాటు అండి. వేసాను నేనే నారేసాను. ఎలాగో ఒకలాగా కష్టపడి అయితే సంపాదించాను. అక్కడ అవుతుందో లేదో, నీడైతే ఉంది, ఎక్కువ అసింత చెట్లు గట్రా ఉన్నాయి కదా, చూపించాను మీకు. సరే, ఏదికి ఏదేనికైనా వేయడం అయితే మంచిది కదా, భూమి ఖాళీ ఉండకుండా. ఇగోండి ఇదైతే నారు ఇప్పుడు తీస్తాను. ఏపిగ్ అయితే అయిపోయిందండి, చాలా పెద్ద చెట్లు అయిపోయింది. యాక్చువల్ ఏంటంటే ముందే వడాలి, చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఏపిగ్గా పెరిగే నాటు టమాటా నారండి ఇది. మొత్తం 400 మొక్క అయితే తీసాను ప్రస్తుతానికైతే. ఉడుస్తాను, ఒకవేళ సరిపోకపోతే చూద్దాం. టమాటా నార అయితే ఉడుపు స్టార్ట్ అయిపోతుంది. గో కుమారి ఫస్ట్ మన అయితే వేస్తుంది. కుమారి, దేవుడికైతే మొక్కావా ఎక్కువ టమాటాలు అవ్వాలని?
మొక్కాను.
గీతమ్మ నువ్వు మొక్కావా? ఏమని
ఎక్కువ టమాటా అవ్వాలి.
మొక్కావా? చూడనా, నీకు వడ్డం రా తల్లి. అటు అటు వంగిపోవాలి కుమారా, అలాగ వంగిపోవాలి. అది అలాగా.
చూడండి, టమాటా మొక్కలు అయితే వడ్డం అయింది. తెల్లారి వచ్చారు. ఇగో మధ్య మధ్యన గట్లు అయితే ఇరిగిపోతున్నాయి. అంబలు తినేసి వచ్చేసారు. ఇప్పటికైతే ఇంజిన్ కూడా స్టార్ట్ అవ్వలేదు, ఇంతవరకు ఇబ్బంది పెట్టింది.
ఇరిసేస్తున్నాయి అసలు. యాక్చువల్ అయితే ఇద్దరు ఉండాలి.
ఇదిగోండి చూడండి, ఇరిసేస్తుంది. చూడండి ఎలాగ ఇరిసేస్తుంది. గట్లు వేసారు కానీ మళ్ళీ వేస్తున్నారు. బాబాయ్ ఇరిగిపోయిందండి. అగో ఇక్కడ మధ్యన గొట్టేస్తారు కదా, వాటర్ వచ్చేస్తుంది. ఒక్కరే కదండి, మరి చేసుకోవడానికి కష్టమైపోతుంది.
పొడి కలపడం అంటే ఆషామాష కాదండి. బట్టల్లో పొడి కలపడం అంటే ఆషామాష కాదు. ఇద్దరైతే పక్కా ఉండాలి. చూడండి ఎలాగా తిరిగిపోయి ఎంత అన్నా ఇద్దరు ఉండాలి యాక్చువల్లీ. మరి దీన్ని వీళ్ళు చేయలేరు.
బాగా చెత్త అడ్డుకొని తీయండి.
చెత్త వేస్తుంది. అటు కుమార్, అటు కుమార్. ఇంజిన్ మాట్లాడుతాను. ఇంజిన్ ఆపగలవా?
ఆపడం వచ్చు బావా.
చూడు, ఆపడం వస్తే ఆపు. చూడండి ఎలా వాడిపోయినాయో చూపించు కుమారి. ఇక్కడ చూడండి, ఎండ అయితే తీవ్రతగా ఉంది. ఎండ బాగా తీవ్రతగా ఉంది. అయితే బాగా ఎండిపోయినాయండి ఇవి. మరి ఇవన్నీ చేసి ఇంజిన్ అయితే ఏమొచ్చేసి వాచర్ ఏమొచ్చేసి బాగా ఇది పెట్టిందండి. తర్వాత పేడ కలిపాము. కుమారి తెమ్మన్నాను, పేడ తీసుకొచ్చి బాగా కలిపి అందులో వేసామండి. వాచర్ పోయింది.
బావా. అలాగే అలాగే.
కెమెరా అయితే ఆపేసానండి, అయిపోయింది.